మిత్రులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ ద్వారా ఈరోజు మీకు అందించబోతున్న పాట దానవీరసూరకర్ణ చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించిన గీతానికి శ్రీ పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, మన గానకోకిల సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు పాడిన యుగళ గీతం మీకోసం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే వీడియో కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి వెళ్దాము. మరి చిత్రం భళారే విచిత్రం,
చిత్రం అయ్యారే విచిత్రం,
ఈ రాచనగరుకు రారాజును రప్పించుటే విచిత్రం,
పిలువకనే ప్రియ విభుడే విజయుడే విచిత్రం.
చిత్రం భళారే విచిత్రం,
చిత్రం అయ్యారే విచిత్రం.
రాచరికపు జిత్తులతో రణతంత్రపు టెత్తులతో, రాచరికపు జిత్తులతో రణతంత్రపు టెత్తులతో సదమదమౌ మామదిలో మదనుడు సందడి చేయుట చిత్రం భళారే విచిత్రం.
ఎంతటి మహారాజైనా, ఎంతటి మహారాజైనా ఎప్పుడో ఈ కాంతల్లో ఎంతో కొంత తన కాంతను స్మరించుటి సృష్టిలోని చిత్రం
భళారే విచిత్రం,
అయ్యారే విచిత్రం.
బింబాధర మధురిమలు బిగి కౌగిలి ఘుమఘుమలు, ఆ బింబాధర మధురిమలు బిగి కౌగిలి ఘుమఘుమలు, ఇన్నాళ్ళుగా మాయురే మేమెరుగకపోవుటే చిత్రం భళారే విచిత్రం.
వల పెరుగని వాడనని, వల పెరుగని వాడనని పలికిన ఈ రసికమని, తొలిసారి ఇన్ని కళలు కురిపించుట అవ్వ నమ్మలేని చిత్రం. తొలిసారి ఇన్ని కళలు కురిపించుట అవ్వ నమ్మలేని చిత్రం. అయ్యారే విచిత్రం.
<laughs> భళారే విచిత్రం.
అయ్యారే విచిత్రం. అయ్యారే విచిత్రం. అయ్యారే విచిత్రం. అయ్యారే విచిత్రం.
ధన్యవాదాలు.